విజయనగరం జిల్లా జామి మండలం తాండ్రంగి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గొడుగులు వేసుకుని జోరు వానలోనూ కొనసాగించిన ఇంటింటి సందర్శన కార్యక్రమం. గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ గత ఏడాది కాలంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించిన మంత్రి కూటమి ప్రభుత్వ పాలనపై సంతృప్తి వ్యక్తం చేసిన స్థానికులు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కామెంట్స్. ఈ ఏడాది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పునఃప్రారంభమైందని, సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని, దేశంలోనే అత్యధికంగా సామాజిక పెన్షన్లు ఇస్తున్న రాష్ట్రం ఏపీ. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా కూటమి పాలన సాగుతుంది. కూటమి ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర సమగ్ర అభివృద్ధికి బాటలు వేస్తున్నామన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్.
ఎక్కువ మంది చదువుకున్న వ్యక్తి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, రైతన్నలు కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక మంచి కోసం మీరు అందరూ ఆలోచించే వ్యక్తులు అందరూ కూడా మీ అందరినీ కూడా మీ ద్వారా చదివించే వాళ్ళకి ఒక మంచి వ్యవస్థ ఇక్కడ లేకుండా పోయింది. మన రాష్ట్రంలో ఎన్నో నిర్ణయాలు మన రాష్ట్రానికి వెనక్కి నెట్టేశాయి. గత పాలకులు చేసిన పరిపాలన వల్ల మన రాష్ట్రం ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోయింది. చేస్తారు. అదే గత పాలకులు ఎప్పుడైనా ఒక మట్టి ఒక మట్టి ఎత్తడం కానీ పోయడం కానీ చూసారా? గ్రామ అభివృద్ధిని వదిలేశారు. ఏమని అడిగితే సచివాలయం బిల్డింగ్ ఒకటే కట్టారు. ఒక్క సచివాలయం బిల్డింగ్ కట్టి అభివృద్ధి చేసామని పెద్ద మాటలు చెప్పు. చేసిన పరిపాలన వల్ల మన రాష్ట్రం ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోయింది. ఈరోజు సంపాదన చూస్తే చాలా తక్కువ, ఖర్చు చూస్తే చాలా భారీగా ఉంది. వంద రూపాయలకి ఏమొస్తుందంటే ఏమీ రావట్లేదు. అలాంటి పరిస్థితి ఎలా వెళ్ళిపోయింది, రాష్ట్రం ఏ రకంగా వెళ్ళిపోయిందని చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు బాధపడ వచ్చే నెలలో మొదటి విడత పడుతుంది, అలాగే డిసెంబర్లో రెండో విడత పడుతుంది, తర్వాత ఫిబ్రవరిలో మూడో విడత పడుతుంది. అలాగే మూడు విడతలుగా మీ అందరికీ కూడా పేమెంట్ వచ్చే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం కలుస్తుంది. అయితే సంక్షేమంతో చేస్తూ అభివృద్ధి కూడా ప్రభుత్వం కల్పిస్తుంది.
ఈ గ్రామంలో సుమారు రెండు కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేయడం జరిగింది. నాలుగు వేలు జోడించి ఇరవై వేల రూపాయలు రైతన్నలకు ఇస్తున్నాం. అయితే ఎలా ఇస్తున్నాం? కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు మూడు విడతలుగా ఇస్తున్నారు. మొదటి విడతగా రెండు వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఏడు వేలు మీ జత కలుగుతుంది. రెండో విడతలో వాళ్ళు రెండు వేలు ఇస్తే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చి ఏడు వేలు ఇస్తాం. మళ్ళీ మూడోసారి వాళ్ళు రెండు వేలు ఇస్తే మళ్ళీ ఒక మూడు వేలు ఇచ్చి ఐదు వేలు ఇస్తాం. గ్యాస్ గ్యాస్ సిలిండర్ మన ఇంట్లో అందరికీ అలవాటు చేసింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు. ఆడబిడ్డలు కట్టెల పొయ్యి మీద వండుకుంటే వాళ్ళు అనా అనారోగ్య పాలు అవుతున్నారని ఆయన దీపం పథకం మొదలుపెట్టి ప్రతి కుటుంబానికి గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, కుటుంబంలో ఆడవాళ్ళే పునాది లెక్క కుటుంబాన్ని అంతా తీసుకువెళ్తున్నారు, అలాంటి ఆడ ఆడవాళ్ళ ఆరోగ్యం బాగుండాలని దీపం పథకం అప్పుడు మొదలుపెట్టారు.